Audio Jungle.
ఒకటి రెడీగా ఉంటే
అమ్మేసుకున్నారా ఉన్నాయా? ఎవరి దగ్గర రికవర్ చేయాలి చెప్తే డిఈలు, ఏఈలు, వర్కింగ్ సర్టిఫికేట్ రికవర్ చేయాలి. మనం రిపేర్ చేసుకుంటే
ఇప్పుడు మనం మనకు ఇప్పుడు ఇవి నాలుగు ఉండేటివి రివైండింగ్ పెట్టిస్తాము, రెండు కొత్త మోటార్లు కొందాము, మిగతా బటర్ఫ్లైలు అవి ఇవి.
ఎన్ఆర్ఐ వాళ్ళు బటర్ఫ్లై పర్లేదు లేదా అయినా కూడా ఏం పర్లేదు తప్ప
సార్ సిగ్నేచర్ ఆర్టిస్టే సార్ మీరు, జూనియర్ ఎన్టీఆర్ మీరు.
అయ్యా
పెట్టండి.
బా మొట్టమొదటిసారి తెచ్చారయ్యా, thanks అయ్యా. నీళ్ళన్నీ అందరికి.
మాకే మోటార్ ఈ మోటార్ అంటున్నారు కదా, మూడు మోటార్లు ఆడ తీసినారు అది పంపు. మూడు పంపులు ఒకటే
రెండు పైన పంపులు ఉండే ఒకటి పెట్టాలి.
ఒకటి పెట్టాలి ఫ్రీ కూడా.
ఒక
అది ఏంటంటే మూడు రోజులు పెట్టాలి. నీకు అది ఒకటి రిపేర్ చేయించుకున్నావు అనుకో, నీకు మ్యానేజ్ మెకనైజ్
చెక్కి తెచ్చిండ్రు, అందరికి ఇచ్చారు. తీసుకోరాజా. ఉన్నాయి దానిపైన ఏం యాక్షన్ తీసుకున్నారు? మూడు నెలలు అయింది వాళ్ళంతా పెట్టి వాళ్ళని తెప్పించారు. వాళ్ళని మేము అడిగే ధైర్యం చేయండి. ఇక్కడ ఉంది ఆ ప్రీవియస్ మూడు పంపులు ఎక్కడెక్కడ ఉన్నాయి, హైదరాబాద్ ఒకటంట, ప్రొద్దుటూరు ఒకటంట, ఎక్కడున్నాయో తెప్పించండి. అవి ఏమైంది, ఏం పరిస్థితి అని డబ్బులు మనము కోట్ల రూపాయలు తెచ్చిపెట్టి అక్కడ పెట్టేస్తే ఇప్పుడు ఇది ఈ మోటార్ చూడ బాబు, ఇది ఈ మోటార్ కాలిపోయిందంట. ఆన్ చేయండి. అది తీసేసినారా? అది తీసేసినారా? అవన్నీ అవన్నీ తీసేసిన కనెక్షన్స్, ఆ కనెక్షన్స్ చూపి తీసేసి చూపేది అదే అదే చూడ.
అవి సేమ్ ఇదే మరి.
అవునండి, అవునండి, అర్థమైంది. అక్కడ అది చూపించండి, ఎందుకంటే మోటార్ మోటార్ కాలిపోయింది. ఇది ఒక మోటార్ రెండు అవుతా ఉండేది, అది పోయింది.
మనం మొన్నటి వరకు దాన్ని రిపేర్ చేసి తెప్పించినాం సార్.
ఇప్పుడు ఎక్కడ యాది ప్రాబ్లం ఏది మనకు?
మనకు వచ్చేసిందా మనం మోటార్ కొన్నాం కదా, ఒకటి కొన్నారు, అది కాలిపోయింది అన్నారు మీరు
అది కాలిపోయింది. ఇప్పుడు ఈ మోటార్తో పని జరుగుతుంది.
ఒక మోటార్ రన్ అవుతుంది, రెండు
యాది
मेन बटरफ्लाई वाल्स ये दो वाल तो ये तीन मोटर भी छह वाल चल।
ఆ.
మూడు ఆరు పద్దెనిమిది ఇరవై నాలుగు అవి ఇవన్నీ వాల్స్, ఎన్ఆర్బి వాల్స్ ప్రతిదానికి. యాక్చువల్గా ఏంటంటే రెండు నవ్వుతున్నాయి అనుకో, రెండు ఎన్ఆర్బీలు ఉండాలి, నాన్ నెట్టింగ్ వాల్స్. ఇక్కడ ఏమవుతుందంటే రెండు కూడా మనం ఒకదాని మీద రన్ చేస్తాం. దీంతో లోడ్ ఎక్కువ అవడం మూలంగా ఎప్పుడూ ఒకటి ఆగిపోతూ ఉంది.
అచ్చా అచ్చా అచ్చా.
యాక్చువల్గా దీనికి మూడు ఉండాలి, రెండు రన్ అవుతుంటాయి, ఒకటి స్టాండ్ బై ఉండాలి.
అవును.
ఒక సెవెన్ అవర్స్ ఒకటి రన్, ఒకటి ఆపేసి ఈ రెండు రన్ చేస్తాం, సెవెన్ అవర్స్ ఇది ఆపేసి ఈ రెండు రన్ చేస్తాం, ఇలా చేసుకోవాలి. కానీ మనం ఏమిటంటే ఒకే ఒక్క దాని మీద రన్ చేయటం మూలంగా డెబ్బై ఎనభై లక్షల లీటర్లు రావడం లేదు, అందుకని ప్రాబ్లం. అదే మూడు కనుక మనం పెట్టుకొని రెండు ఇరవై నాలుగు గంటలు రన్ చేస్తే ఒక్కొక్క కుటుంబానికి మనిషికి నూట ముప్పై ఐదు లీటర్ల నీళ్లు ప్రతిరోజు ఇవ్వచ్చు. మన కెపాసిటీ ఉంది, వాటర్ ఉన్నాయి, రిసోర్సెస్ రిసోర్సెస్ ఉన్నాయి, ఎక్విప్మెంట్ లేదు.
ఇప్పుడు బటర్ఫ్లై వాల్స్ కూడా లేవంటున్నారు.
లేవు బటర్ఫ్లై వాల్స్, ఎన్ఆర్బి వాల్స్
పోయి బటర్ఫ్లై వాల్స్ వెనక్కి కొట్టేస్తాం, ఎన్ఆర్ఏ వాల్స్ అంట, బటర్ఫ్లై వాల్స్ అంట. ఆ రివైండింగ్ చేసే మోటార్లు మనకు రెండో మూడు ఎన్ని ఉన్నాయి, ఎన్ని తీసినారు?
నాలుగు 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 రివైండ్ చేసుకుంటే.
నాలుగు మోటార్లు ఉన్నాయి. రివైండ్ చేసుకుంటే దొరిగిల్లు పంప్ హౌస్లో పంపింగ్ చేసే ఒక మోటార్ కాలిపోవడంతో ఒక మోటార్తోనే పంపింగ్ జరుగుతూ ఉంది కదిరికి మంచినీటి సరఫరా కోసం. ఆ మోటార్ కాలిపోయిన దానికి ఈరోజు మేము ఇక్కడ దొరిగల్లు పంప్ హౌస్ దగ్గరికి వచ్చి మా వైస్ చైర్మన్, మా కౌన్సిలర్లు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఏఈ గారు, మున్సిపల్ సిబ్బంది వచ్చి ఇక్కడ మోటార్ కాలిపోవడాన్ని గమనించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు, మీరు స్వయంగా అక్కడ ఆ దొరిగిల్లు పంప్ హౌస్లో పోండి, చూడండి ఏం జరిగింది అనేది కనుక్కోరండి అని చెప్పి చెప్పడం జరిగింది. కదిరి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా, మంచినీటి సరఫరాలో అంతరాయం కలగకుండా దాన్ని చేపట్టే చర్యల్లో భాగంగా మీరు ఏం చర్యలు తీసుకున్నా కూడా మీరు దాన్ని వచ్చి తీసుకోండి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడంతో ఈరోజు కమిషనర్ గారు వెంట మేము అందరం రావడం జరిగింది. ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఒక నాలుగు మోటార్లు రివైండింగ్ చేయాలా, ఒక రెండు కొత్త మోటార్లు కొనాలా, అదేవిధంగా ఆడ బటర్ఫ్లై వాల్స్ అన్ని, తర్వాత పుల్లీలు అన్నీ, కొంచెం మెటీరియల్స్ అంతా చాలా వరకు ఇక్కడ లేదు. చెడిపోవడం వల్ల పంపింగ్ చేస్తూ ఉంటే అది బ్యాక్ రావడం ఇలాంటివి అసౌకర్యాలకు ఇబ్బందిగా ఉంది, అసౌకర్యంగా ఉంది. కాబట్టి ఇక్కడ నుండి పరిశీలించిన పనులన్నింటినీ గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. ఆయన చొరవతో ఇమీడియట్గా ఈ దొరిగల్లో అయితేనేమి, అలాగే పార్నపల్లిలో అయితేనేమి, మలకవేమలో అయితేనేమి, ఇక్కడ అన్నిటినీ ఒక స్టాండ్ బై ఇక్కడ ఉండేటువంటి మోటార్లను రివైండింగ్ చేయడం, కొత్త మోటార్లు రెండు కొనడం, అన్ని విధాల సౌకర్యాలను ఇక్కడ స్టాండ్ బై అన్ని పెట్టుకొని అన్నీ చేసుకుంటే కదిరి ప్రజలకు మంచినీటికి అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టే దానికోసం గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకుని పోవడం జరుగుతుంది. త్వరలోనే అన్ని కార్యక్రమాలను, అన్ని చర్యలను తీసుకొని దీన్ని సజీవుగా నీళ్లు వచ్చేటట్లు కదిరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసేదానికి మేము అన్ని విధాల చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై
అండి. పట్టణ ప్రజలకి ముఖ్యంగా గడిచిన పది పదిహేను రోజుల నుంచి నీటి ఎద్దడి ఎదుర్కోవడం, నీటి సప్లైలో లోపాలన్నీ ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ, సోషల్ మీడియా వారు, అలాగే ఇప్పుడు ఉన్న అన్ని ఛానల్స్ నుంచి కూడా ప్రజలకి మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు వదలరు అని మాత్రమే ప్రచారం జరుగుతుంది. దాని వెనక ఒక చిన్న విషయం ప్రజలందరూ తెలుసుకోవాల్సి ఉందండి. మనం కదిరి పట్టణానికి నీళ్లు ఇవ్వాలంటే అందరికీ చాలామందికి తెలుసు, కొంతమంది యూత్కి ఇంకా తెలియదు. Parnapalli Chitravati reserve barrage reservoir నుంచి మనం కదిరికి మొత్తం డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరం మూడు పార్ట్లలో షిఫ్ట్లుగా వాటర్ని లిఫ్ట్ చేస్తూ తెస్తాం. పార్నపల్లి నుంచి డొరిగల్లికి ఒకసారి వస్తే ఇక్కడ మనకి మూడు మోటార్స్ ఉంటాయి. ఎప్పుడు రెండు మోటార్లు రన్నింగ్లో ఉన్నట్లయితే మనకి ఒక కోటి పది లక్షల లీటర్ల నీళ్లు ఒక రోజుకి కదిరి పట్టణానికి సప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డొరిగల్లి నుంచి మళ్ళీ ములకల వేములు వస్తాయి. ములకల వేములకు పంప్ అయిన తర్వాత ములకల వేముల నుంచి మళ్ళీ పంపింగ్ మనకి రైల్వే స్టేషన్ రోడ్ దగ్గర ఉన్న వాటర్ ట్యాంక్ వస్తాయి.
ట్రీట్మెంట్
ఇప్పుడు ట్రీట్మెంట్ ప్లాంట్కి వస్తాయి డబ్ల్యూటీపీకి. ఈ మూడు షిఫ్టుల్లో రావటానికి రెండు రకాల డివిజన్స్ నుంచి పవర్ కట్ ఉంటుంది మనకి. ఒకటి ధర్మవరం డివిజన్లోకి వస్తుంది, ఒకటి కదిరిలోకి వస్తుంది. ఈ పవర్ కట్లు ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు డొరిగల్లులో ఆగిపోతే పంపింగ్ ఆగిపోద్ది, డొరిగల్లులో కరెంట్ వచ్చినప్పుడు ములకల వేముల్లో ఆగిపోతే మళ్ళీ అక్కడ పంపింగ్ ఆగిపోద్ది. ఈ అన్ఈవెన్ పవర్ ఫ్లక్చుయేషన్స్ ఒకటి. తర్వాత మనం హెచ్టీ లైన్కి డబ్బులు పే చేస్తున్నప్పటికీ సంవత్సరాల నుంచి ఏపీఎస్పీటీసీ వాళ్ళు, కరెంట్ వారు దాన్ని మనకి ములకల వేముల్లో హెచ్టీ లైన్ ఇవ్వకుండా లోకల్ లైన్ ఇవ్వటం మూలంగా పంపులకి ఎప్పుడూ ఇంటరప్షన్ వస్తుంది. ఇవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు గారు మొన్న ఒకసారి విజిట్ చేసిన తర్వాత వాళ్ళకి లెటర్లు పెట్టడం, అవన్నీ కూడా హెచ్టీ లైన్కి మార్పిస్తానికి సన్నాహాలు స్టార్ట్ చేశాం. ఈ దాని మీద ప్రతిసారి పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు మోటార్స్ కాలిపోవడం అనేది జరుగుతూ ఉందండి. అంతేగాని నీళ్లు ఇంటరప్ట్ అవడానికి వేరే వేరే కారణాలు మున్సిపల్ సిబ్బంది కానీ ప్రజాప్రతినిధులు కానీ లేదు చేయటానికి చిత్తశుద్ధి లేకపోవటం కానీ కాదండి. ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఇప్పుడు మేము ప్రస్తుతం ఇస్తున్న నీళ్లు నూట పదిహేను లీటర్లు అయితే దీన్ని నూట యాభై లీటర్లకు పెంచాలని గౌరవ శాసనసభ్యుల వారు మమ్మల్ని ఆదేశించున్నారు. మనకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదండి. మనకి స్టాఫ్ ఉన్నారు, రిజర్వాయర్లో మనకి చిత్రావతి బ్యారేజీలో వాటర్ ఉంది. దాన్ని మూడు ప్లేసుల్లో లిఫ్ట్ చేసి డంప్ చేసుకొని మళ్ళీ ట్రీట్మెంట్ చేయడానికి వస్తున్న మధ్యలో ఉన్న పవర్ ఫ్లక్చుయేషన్స్, మోటార్ రిపేర్ల గురించి ఒక నివేదిక గవర్నమెంట్ వారికి తెలియజేశాము మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా. దీనికి మేము కనుక్కున్న సొల్యూషన్ ఏంటి అంటే మన దగ్గరలో ఉన్న చర్లపల్లి చర్లపల్లి రిజర్వాయర్ అక్కడి నుంచి వాటర్ని మనకు అదైతే ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్లు, అన్ని వంపులు అన్ని చూసుకుంటే కూడా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో మనకి వాటర్ లిఫ్ట్ చేస్తాం. అప్పుడు మనకి ఇక్కడి నుంచి తీసుకొచ్చే యాభై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. ఈ సంవత్సరం అమృత స్కీమ్లో ఇరవై ఆరు కోట్లు అక్కడి నుంచి వాటర్ లిఫ్ట్ చేసి మన కదిరిలో ఉన్న ట్రీట్మెంట్ ప్లాంట్ తీసుకురావడానికి ఇరవై ఆరు కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. దానికి టెండర్స్ కూడా పిలిచారు, టెండర్స్ కూడా ఫైనలైజ్ అయ్యాయి, వర్క్ స్టార్ట్ అవబోతుంది. సుమారు ఒక వన్ జిందాల్ కంపెనీ వాళ్ళకి ఆ వర్క్ అటాచ్ అయింది అటాచ్ అయ్యింది. వన్ ఇయర్ లోపల మనకి ఈ నీటికి ఉన్న సమస్యలు కూడా తీరుతాయి. అప్పటి వరకు ఇక్కడ ఏమేమి మెటీరియల్ కావాలి, ఏమేమి పనిచేయటం, నాన్ రిటర్నింగ్ వాల్స్ పనిచేయడం, బటర్ఫ్లై వాల్స్ పనిచేయడం లేదా, స్టాండ్ బై ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే కాలిపోయిన వాటర్స్ అన్ని ఇక్కడ పెట్టాము. వీటి రిపేర్స్ కూడా ఎస్టిమేషన్ రెడీ చేసాం. ఇవి కూడా రెడీ చేసుకున్నట్లయితే మాకు మన కదిరి కోసం వాటర్ సప్లైలో ఎలాంటి ఇంటరప్షన్ ఉండదు. దీని గురించి మన గౌరవ శాసనసభ్యులు వారు మాకు ఎక్సఫిషియో మెంబర్గా ఉన్నారు మన కౌన్సిల్ బాడీకి. వారి ఆదేశానుసారం ఈరోజు చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, అలాగే మా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా దొరిగల్లు పంప్ హౌస్కి వచ్చి ఇక్కడ ఏం రిక్వైర్మెంట్ ఉంది, అలాగే వెళ్తూ ములకలవేములో ఏం రిక్వైర్మెంట్ ఉంది, అలాగే పార్లపల్లిలో ఆ పుల్లీస్ ఎంత అవసరం అవుతుంది అన్ని ఎస్టిమేషన్స్ వేసి రెండు మూడు రోజుల్లో వారికి నివేదిక సమర్పిస్తాము. దీన్ని కూడా రాబోయే కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్లో అంశంగా పెట్టి వాళ్ళ అనుమతి తీసుకొని వీలైనంత త్వరగా ఇవి అన్నీ కూడా రెక్టిఫై చేసి ఎటువంటి అంతరాయం లేకుండా పట్టణ ప్రజలకి మంచినీటి సౌకర్యం కల్పిస్తామని, దానిలో భాగంగానే ఈరోజు ఈ కమిటీ అంతా ఇక్కడికి వచ్చి అన్నీ వెరిఫై చేశామని తెలియజేస్తున్నాం. ఈ నివేదికలన్నింటినీ గౌరవ శాసనసభ్యుల వారి అనుమతి తీసుకున్న తర్వాత ఇంప్లిమెంట్ చేసి దాదాపు ఒక వన్ మంత్ లోపలే ఈ నీటి ఎద్దడిని అన్నింటిని కూడా మళ్ళీ పునరావృతం కాకుండా అన్నీ రెక్టిఫై చేసి ప్రజలందరికీ సౌకర్యాలు కల్పిస్తాం.
అంతవరకు అడ్జస్ట్ చేసుకోవడం చెప్పండి.